ఉత్తరాన్ని రాష్ట్రంలోనే మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా, వచ్చే ఎన్నికల్లో తనదే విజయం అంటున్న వైసీపీ అభ్యర్థి కేకే రాజు. ఉత్తర నియోజకవర్గ ప్రజలకు ఏ సమస్య వచ్చినా దాన్ని పరిష్కరించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని వైసీపీ అభ్యర్థి కేకే రాజు అన్నారు. నియోజకవర్గంలో 1450 కోట్ల పెట్టుబడులతో 18,000 మందికి ఉపాధి కల్పించే విధంగా చర్యలు చేపడుతున్నట్టు ఆయన వెల్లడించారు. ఇవి కాకుండా కోట్లాది రూపాయలతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినట్టు వెల్లడించారు. అన్ని వర్గాలను సమన్వయం చేసుకుంటూ ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తానంటున్న కేకే రాజుతో మా bureau Chittibabu face to face.
ఉత్తర వైసీపీ అభ్యర్థి కేకే రాజు గారు మనతో ఉన్నారు. ఇటీవల ఈ నియోజకవర్గంలో జోరుగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారం కోసం అడుగుతాం సార్, ముఖ్యమంత్రి మీద దాడి జరిగింది కదా, దాని మీద
ఇది హేయమైన చర్య. ఈరోజు 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజానాయకుడిగా రాజకీయాలన్నింటినీ కూడా పక్కన పెట్టి పార్టీలకి కులాలకి అతీతంగా, ముఖ్యంగా పార్టీలకి అతీతంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ, మౌలిక వసతుల కల్పనలో కూడా ప్రతి ఒక్కరికి కూడా మౌలిక వసతులు కల్పిస్తూ, పారిశ్రామిక రంగంలో కూడా వేసే ప్రతి అడుగులోని కూడా దీర్ఘకాలిక ప్రయోజనాలతో వేస్తూ, క్వాలిటీతో పారిశ్రామికరణ చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి స్థానాన్ని సంపాదించుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు సంబంధించి రేపు మే 13వ తారీఖున జరుగుతున్న ఎన్నికల్లో భాగంగా ఇప్పటికే 4 ప్రాంతాల్లో ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా, అదేవిధంగా నెల్లూరు ఈ ప్రాంతంలో కూడా సిద్ధం పేరుతో ఎన్నికల విజయ సంకారాన్ని పూరించి, తర్వాత మేమంతా సిద్ధం పేరుతో ఇడుపులపాయలో బస్సు యాత్ర ప్రారంభించడం జరిగింది. ఆ బస్సు యాత్రకి వస్తున్న ప్రజాదరణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా కని విని ఎరగనటువంటి విశేషమైన ప్రజాదరణతో ఆ బస్సు యాత్ర సాగుతున్న తీరు జగన్మోహన్ రెడ్డి గారికి జై జై ధ్వానాలతో ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అఖండ విజయం సాధించబోసే దిశగా అడుగులు వేస్తున్న తరుణంలో వాటమి భయంతో ఈరోజు పిరికి పందల్లా వాటమి భయంతో పిరికి పందలా వ్యవహరించి ఏదో రకంగా బస్సు యాత్రను అడ్డుకోవాలనే దురుద్దేశంతో కూటమికి చెందిన నాయకులు చంద్రబాబు నాయుడు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిపై హత్యాయత్నానికి ప్రయత్నించడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. ఏదేమైనా ప్రజలందరి ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాదం నుంచి బయటపడి ఈరోజు చాలా కేడర్లోని ప్రజల్లోని కూడా ధైర్యాన్ని నింపుతూ గాయాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు మళ్ళీ బస్సు యాత్రను ప్రారంభించడం జరిగింది. తప్పకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు భయపడతా ఉన్నాడో, చంద్రబాబు నాయుడు భయపడింది 100కి 100% జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అనేది 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కనుమరుగు కాబోతా ఉంది. ఎవరైతే కూటమి నాయకులు ఉన్నారో కూటమి నాయకులందరి స్థిర నివాసాలు కూడా చంద్రబాబు నాయుడు కావచ్చు, కూటమిలోని మిగతా నాయకులు కావచ్చు, స్థిర నివాసాలన్నీ కూడా ఇప్పటికీ కూడా హైదరాబాద్లో ఉన్నాయి. రేపు 2024 ఎన్నికల తర్వాత కూటమిలో ఉన్న ప్రధాన నాయకులందరూ కూడా హైదరాబాద్లో స్థిరపడే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారు.
మన నామినేషన్ ఎప్పుడైపోతున్నారు?
19వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో 19వ తారీఖున నేను నామినేషన్ వేస్తూ ఉన్నాను. 19వ తారీఖున 10:30 ఆ రోజు నుంచే కూడా ఎన్నికల ప్రసారాన్ని కూడా ఎన్నికల ప్రసారం సంబంధించి కూడా శంఖారావం పూరించబోతా ఉన్నాను.
నియోజకవర్గం డెవలప్మెంట్ సంబంధించిన
డెవలప్మెంట్కి సంబంధించి మీ అందరికీ కూడా తెలిసిందే, ప్రతి ఉన్న అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుని ఎప్పటికప్పుడు జీవీఎంసీ కమిషనర్ గారితో, అదేవిధంగా కలెక్టర్ గారితో, ఇతర అధికారులందరితోని కూడా సమన్వయం చేసుకుని ఏ ఏ సోర్సెస్ ఉన్నాయని ఎప్పటికప్పుడు చేసుకుని హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, పార్క్స్ కానీ, రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, విద్యుత్ సమస్యలకు సంబంధించి కానీ, బరియల్ గ్రౌండ్స్ కానీ, అంగన్వాడీ సెంటర్స్ కానీ అన్ని విషయాలను కూడా ఈ నియోజకవర్గ చరిత్రలో గతంలో ఎన్నడూ చేయలేనటువంటి విధంగా అన్ని పనుల్ని కూడా చాలా సమర్థవంతంగా ఈరోజు మేము ఇక్కడ అభివృద్ధి పరిచాం. సుమారు 435 కోట్ల రూపాయలు వెచ్చించాం. 7 హాస్పిటల్స్ నిర్మాణం చేశాం. అన్ని స్కూల్స్ని నాడు నేడు ద్వారా బాగోగులు మార్చాం, ఆ రూపురేఖలు మార్చాం. 4 స్కూల్స్ని, ఒకటి అక్కయ్యపాలెం, ఒకటి రామ్జీ ఎస్టేట్, ఇంకొకటి 2 మర్రిపాలెం జ్యోతినగర్, రైల్వే నీకు 4 స్కూల్స్ని ఒక్కొక్క స్కూల్లో 2,10,00,000 రూపాయలతో స్మార్ట్ సిటీ స్కూల్స్గా మార్చాం. 50 కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేశాం. కాన్సెప్ట్ పార్క్ ఫస్ట్ రెసిడెన్షియల్ అంటే జనరల్గా మనకు ఉడా పార్కు, శివాజీ పార్క్ అంటుంటాం. అలా కాకుండా రెసిడెన్షియల్ కాలనీస్లో కూడా వార్డు వైజ్ కాన్సెప్టబుల్ పార్క్ని ఒక పార్క్ని అప్పుడు డిజైన్ చేయించి ఫస్ట్ పార్క్ని 2,70,00,000 రూపాయలతో సీతందారులు అభివృద్ధి చేసి ఆ కాన్సెప్ట్ని అందరూ ఫాలో అయ్యే విధంగా ఈరోజు నగరంలో మిగతా కాలనీలో ఫాలో అయ్యే విధంగా తీసుకొచ్చాం. మిగతా అన్ని పార్క్స్ని కూడా చేసాం. సివిక్ కమ్యూనిటీకి సంబంధించి ఈరోజు చేయాలంటే వైజాగ్ నార్త్లో చేసిన విధంగా చేయాలనే విధంగా రోల్ మోడల్గా నిలిచాం. అన్నిటికంటే గత 20-25 సంవత్సరాల నుంచి ఉన్న అక్కయ్యపాలెం రోడ్డు కావచ్చు, శంకరమఠం రోడ్డు కావచ్చు, సత్యం జంక్షన్ నుంచి ఏఎస్ఆర్ స్టాట్యూ వరకు కావచ్చు, అదేవిధంగా మ్యారెట్ హోటల్ దగ్గర నుంచి ఏఎస్ఆర్ స్టాట్యూ వరకు కావచ్చు, బర్మా క్యాంప్ రోడ్డు కావచ్చు, వీటన్నిటిని కూడా స్థానిక ఉన్న ప్రజలతో మమేకమై రోడ్డు వైడెన్ చేయటం వల్ల జరిగే మేలు ఏంటి, వైడెన్ చేయకపోతే మనకు జరుగుతున్న నష్టాలు ఏంటి అనేది చాలా వివరంగా మనం అన్నీ కూడా ప్రజలకు వివరించి ఆ జీవీఎంసీ అధికారులతో సమన్వయం చేసుకుని వీటన్నింటినీ కూడా అభివృద్ధి చేసాం. అదేవిధంగా గిరి ప్రదక్షిణ రోడ్డు కావచ్చు, అంతేకాకుండా పెట్టుబడులు కూడా తీసుకొచ్చి ఇవన్నీ ఒక ఎత్తు. అంటే ఇవన్నీ బై డిఫాల్ట్ జరిగే యాక్టివ్గా ఉన్న లీడర్ ఉంటే 100% జరుగుతాయి. మాజీ ఎమ్మెల్యేలాగా అరకొరగా ఆలోచిస్తే బద్ధకంగా చేస్తే 40-50% జరుగుతాయి. అదే కాకుండా ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఎన్నడూ లేనటువంటి విధంగా 1450 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం. 1450 రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి సుమారు 15,000 నుంచి 18,000 మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈరోజు నిర్ణయం తీసుకుని పెద్ద ఎత్తున, అంతేకాదు భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతానికి మరింత పెట్టుబడులు దోహదపడే విధంగా ఈ పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. ఏదేమైనా నేను ఒకటే అప్పీల్ చేస్తున్నాను, కేకే రాజు అనేవాడు మీ కుటుంబ సభ్యుడిగా ఉంటాడు, మీలో ఒక్కడిగా ఉంటాడు, ఎప్పుడూ యాక్సెస్ అవైలబిలిటీ ఉంటుంది, ఏ సమస్య అయినా స్పందిస్తాడు. తప్పకుండా ప్రజలు నాకు కల్పిస్తున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి అధికారిని కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ప్రజా శ్రేయస్సు కోసం వెచ్చిస్తారని హామీ ఇస్తా ఉన్నాను.
ఇది వచ్చే ఎన్నికల్లో తను విజయం తప్పదని కేకే రాజు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.